హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇది చాలా రోజులైందండి వీడియోస్ చేయక. అంటే ఆరోగ్యం బాగుండట్లేదు అన్నాను కదా, ఆరోగ్యం వేడికి సహకరించలేదు. అందుకే కాక బాబు వచ్చాడు ఇంట్లో. ఈ వేసవిలో ఏమి వంటలు అవి చేయలేము, పూజ కూడా ఎంతకంతకే అన్నట్లుగా అయిపోయిందండి. చేశాను కానీ వీడియోస్ తీసే అంత ఓపిక లేక అయితే వీడియోస్ చేయలేదు. అది ఇంకా అయితే ఆరోగ్యం అయితే ప్రస్తుతం కాస్తంత ఊరటగా అనిపించింది. ఇంకా అందుకని ఖాళీగా ఉన్నాను కదా అని వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దామని చేస్తున్నాను. ఇవి అయితే నేరేడు కాయలు. ఇవి అయితే అమ్మ తీసుకోమంటే అమ్మ తెచ్చారు, బాగున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ అయితే తీసుకున్నాం. నేరేడుకాయలు రోజు తీసుకోవడం వల్ల ఏంటంటే, రోజు కాదు మనకి దొరికినప్పుడు సీజనల్గా తీసుకోవాల్సిన రీజన్ ఏంటంటే, మనం ఎప్పుడన్నా తెలిసి తెలియక వెంట్రుకలు లాంటివి మన కడుపులోకి వెళ్ళిపోతే వాటిల్ని దోషం అనేది తగ్గిస్తుందంట. ఇవి కనకాంబరాలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పంపించింది. నేరేడుకాయలు షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇవి పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకుంటే వాడు మాకు వేశాడు టోపీ, చిన్నవి అన్నీ మిక్సింగ్ చేసేసి మంచిగా వేయలేదు. అమ్మ తెచ్చినవి అయితే చాలా బాగున్నాయని మేము వెళ్ళి కొన్నాము. కేజీ రెండు వందల యాభై రూపాయలు చెప్పాడు. కొంచెం బేరం ఆడే అయితే తీసేసుకున్నాము. కానీ ఇవి అనుకున్నంత లేవు, కానీ ఇంకా నాకు తినడానికి బాగుంటాయి అన్న ఉద్దేశంతో తీసుకున్నాము. ఒక కేజీ వరకు తీసుకున్నాము. కేజీలో దగ్గర దగ్గర ఒక పావు కేజీ అయితే రద్దే పోయింది. ఈ పువ్వులు అయితే సౌందర్య కనకాంబరం, అమ్మ వాళ్ళకైతే చాలా బాగా వస్తాయి. ఒక రెండు రోజులకి మూడు రోజులకి కూడా ఒక మూరన్నర రెండు మూరల వరకు అవుతాయండి. అంత బాగా వస్తున్నాయి వాళ్ళకి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా ఈ నేరేడు పళ్ళు అయితే ఎప్పుడు కూడా బేరం ఆడిన తర్వాత మనం వాడు ఏ పళ్ళు ఇస్తున్నాడు ఏంటి అనేది చూసుకొని అలా ఇస్తేనే తీసుకోండి. ఎందుకంటే ఈ పిచ్చి పిచ్చిగా ఇచ్చేసినవి అన్నీ తీసుకుంటే మనకి తిన్న ఉపయోగం లేదు, వాళ్ళు మనం అడిగిన రేటుకి ఇచ్చారు అని ఆనందపడటానికి లేదు. ఎందుకంటే సగం పోయినట్లే, ఏ కొన్ని ఏమో వాసన వచ్చేసినాయి, కొన్ని ఏమో పచ్చిగా ఉన్నాయి, కొన్ని ఏమో అసలు తయారవ్వలేదు, అట్లా ఉన్నాయండి. నచ్చలేదు. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇక్కడైతే ఈ మొక్క మేము మొన్న షాపింగ్ అని వెళ్ళాము. షాపింగ్ అంటే నర్సరీగానే వెళ్ళాము. నర్సరీలో టమాటో నార తీసుకుందాం అని వెళ్తే ఈ మొక్క అయితే కనిపించింది. ఈ మొక్కలో చాలా మెడిసినల్ వాల్యూస్ అయితే ఉన్నాయంట. నాకైతే ఇప్పటివరకు ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలే. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మొక్క ఊరికనే ఎదురుగుండా మన టేబుల్ రోజులాగా ఆనిందని చెప్పేసి అడిగాను. అడిగితే రీజనబుల్ ప్రైస్కి ఇచ్చారు. నచ్చింది నాకు ఎందుకో. అది కొంచెం వాసన చూడండి అన్నారు. వాసన చూస్తే కూడా చాలా బాగా అనిపించింది. ఈ మొక్క గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. దీని యూజెస్ తెలిసినా కమెంట్ చేయండి.
ఇదైతే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట, అట్లాగే మనకి హెయిర్కి కూడా చాలా మంచిది అనేసి విన్నాను, అందుకని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇంత రీజనబుల్గా ఉంది కదా అందుకని చెప్పి. మనకైతే ఇంకా తొలకరి వానలు పడిపోయి చక్కగా మొక్కలు అన్నీ అయితే ఆ వర్షానికి పులకరించి చక్కగా పువ్వులు అయితే వచ్చినాయండి. ఎండలకి పాపం అవి కూడా ఏమి చేయాలో తెలియక ఎలా పడితే అలా అయిపోయినాయి. మొక్కలను చూస్తే నాకే బాధేసింది. నేనైతే నూతి వాటర్ ఇవ్వడం వల్ల కొంచెం పర్లేదు, కానీ ఏదైనా ఇదిగోండి ఇదైతే కొత్త ఉమ్మెత్త మనకి ఇంట్లో అయితే దాంట్లో అదే మట్టిలో వచ్చి చక్కగా వచ్చింది. రెండు రకాల ఉమ్మెత్తలు అయితే ఇంట్లో ఉన్నాయి. మొక్క అది పెంచుకోవచ్చా ఇది పెంచుకోవచ్చా అనేది ఏమీ లేదండి, మన మనసే మనకి దేవాలయం. ఏ మొక్క అయినా పెంచుకోవచ్చు. కాకపోతే చిన్నపిల్లలు ఉంటే పాలుగారే మొక్కల జోలికి వెళ్తారు అనేసి ఉండకూడదు అంటారు. అలాగే రావి మర్రి చెట్లు ఏంటంటే ఎక్కువ నీరు అడుగుతుంది కదా, అవి ఆ వేరు వ్యవస్థ అనేది ఇళ్ళకి వెళ్ళిపోయి ఇబ్బంది పడతాయి అనే ఉద్దేశంతో అలాంటి మొక్కలు వేయకూడదు అని చెప్తారు. పాలుగారే మొక్కలు ఉంటే పిల్లలు గబుక్కుని కళ్ళల్లో పెట్టుకున్నా చేసినా కళ్ళకి ఇబ్బంది అనేసి పెట్టుకోకూడదు అంటారండి. ఏదైనా మనకి మనసు ప్రధానం, మొక్క పెంచుకోవడం కాదు, మొక్క ఏదైనా మనం పెంచుకున్న మనసు దానికి తీసుకునే కేరింగ్ ఉంటాయి. కొన్ని కొన్ని అయితే సెంటిమెంటల్గా ఉండకూడదు అన్నవి అయితే పెంచట్లేదు. ఏ మొక్క వేసుకున్నా మన పెరట్లో అనేది తులసి మాత ఉంటే సగం దోషాలు అనేవి రావు అనేది విన్నాను. ఇక్కడైతే ఫిష్ పాండ్ ఒకటి రెడీ చేసుకున్నామండి. మా పాపకి చాలా ఇష్టం ఫిషెస్, తెచ్చాము. ఆరెంజ్ కలర్ ఫిషెస్ రెండు తెస్తే మా రాముగాడు ఏం చేస్తాడో తెలియదు, అప్పటికప్పుడు కొంచెం బ్లడ్ వచ్చి ఇది అయిపోయింది. మిగతా అన్నీ కూడా మామూలు ఫిషెస్, ఒకటి వైట్ కలర్ ఒకటి ఆరెంజ్ కలర్లో ఉంటాయి. రాధా మనోహరాలు ఇవైతే అసలు కంటిన్యూటీ పూస్తూనే ఉన్నాయి. కరివేపాకు కూడా చక్కగా పెద్ద మొక్క అయింది, ఏదో అంబరాన్ని అంటది అన్నట్టు అంత సంబరంగా ఉంది. దానికి వర్షాలు పడుతుంటే రోజుకో రకంగా అయితే పెరుగుతుంది కరివేపాకు కూడా. ఇవన్నీ అసలు మొక్కలు మనం ఎన్ని వాటర్ ఇచ్చినా ప్రకృతి అనేది మంచిగా ఉండి అది వాతావరణం స సజావుగా సాగితే మొక్కలకు కూడా హ్యాపీ అండి. ఇది చెరుకు ఎవరో అన్నారు వచ్చి కట్ చేసుకుంటామన్నారని కట్ చేసుకోమన్నా. కట్ చేసుకోమంటే అసలు శాంతం ఏమైపోయిందో పోయిందనుకున్నాను. మళ్ళీ అలాగే జాగ్రత్తగా కొంచెం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తే సర్వైవ్ అయ్యింది. ఇక్కడైతే మెత్తళ్ళు ఏదో నాడ దొరికిందని గుర్రాన్ని కొన్నట్టు ఇంట్లో గోంగూర ఉందని చెప్పేసి మెత్తళ్ళు తెప్పించాం. మెత్తళ్ళ గోంగూర అది ఏలూరు నుంచి తేవాలి, ఏలూరు నుంచి మర్చిపోయాము అందరం. అందుకని ఇంకా ఇక్కడ షాప్లో తెప్పిస్తే అసలు ఈ బాగాలేదు. ప్లస్ పది రూపాయలకి ఇచ్చాడు, ఒక్కొక్క ప్యాకెట్ పది రూపాయలు. ఎంత ఎన్ని ఇచ్చాడు అనేసి చూస్తే పదిహేను ఉన్నాయండి. ఇంకా పది రూపాయలు పదిహేను మెత్తళ్ళు వచ్చినాయి అంటే ఒక్కొక్కటి ఎంత పడిందో మీరే కౌంట్ చేసుకొని చెప్పండి. అయితే చక్కగా అంతా బాగు చేసి పెట్టాను, వండేద్దాం అనేసి పెట్టాను. కానీ సాయంత్రం తెల్లారు వచ్చేసి గురువారం వచ్చింది, నెక్స్ట్ రోజు శుక్రవారం వచ్చింది. ఇంకా అలాగైతే డిలే అయిపోయింది. కానీ బాగు చేసి అయితే అలా పెట్టి ఉంచుకున్నాను. పైనాపిల్ అయితే తెచ్చుకున్నాం. మేము మేము టౌన్కి వెళ్తే ఏయో ఫ్రూట్స్ తెస్తాం. మా హబ్బీకి అలాంటివి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, తను వచ్చే దారిలో కూడా ఉండవు. ఇదిగోండి, అయితే ములక్కాయ దోసకాయ వంకాయ పచ్చడి చేశాను. అట్లాగే ఇవాళ వీడియోలో అయితే పసుపు తయారు చేసుకోవడం కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి గోంగూర, ఈ గోంగూర నిండా గొంగళి పురుగు. ఇలా కడిగి ఆరబెట్టాను, అయినా కానీ దాంట్లో ఇంకా చాలా రద్దుపోయింది. అంత ఆకంత గొంగళి పురుగు, మిల్లీ బగ్స్, అసలు ఇంక కడిగిన తర్వాత కూడా ఇబ్బంది పడ్డా. ఇది పసుపు కొమ్ములు, మాకు పసుపు కొమ్ములు ఇక్కడ బజార్లో అమ్ముతున్నారు. అనుకోకుండా అమ్ముతుంటే వెళ్ళి తెచ్చుకున్నాము రెండు కేజీలు. మనం ఇంట్లో పసుపు చేసుకుని మనం మన చేతులతో మనం మన ఆహారం మనం సొంతంగా చేసుకున్నాము అంటే ఆ సంతోషం వేరుగా ఉంటుంది కదా. అనుకోకుండా వెళ్ళానండి, అనుకోకుండా దొరికని కనిపించినాయి. రెండు కేజీలు తీసుకున్నా, కేజీ అయితే నూట యాభై రూపాయలు చెప్పారు, కానీ నూట ఇరవై రూపాయలకి ఇచ్చారు. ఇలాగైతే కడుక్కోవాలి, ఎందుకంటే పసుపు నేలలో పంట. మనం అంటే ఇంట్లో ఎలా పండించుకుంటున్నామో తెలుసు కాబట్టి పర్లేదు, బయట వాళ్ళు ఎలా పండిస్తారు, ఎక్కడ పండిస్తున్నారు, అక్కడ జంతువులు ఏమేమి తిరుగుతాయి అనేది తెలియదు కాబట్టి దుంపజాతి ఏ అయినా సరే కడుక్కుంటాం కదా. అలాగే నేను పసుపు కూడా అయితే ఒకటికి నాలుగు సార్లు కడిగాను. ఇలా కడిగే క్రమంలో ఏమన్నా కొంచెం పాడైపోయినాయి అన్నా పుచ్చులు లాంటివి కూడా ఉంటాయండి. పసుపు కూడా ఒక రకమైన ఇది వస్తుంది, చచ్చిపడిపోయినట్లు అయిపోతుంది. అవన్నీ కూడా అయితే తీసేసుకున్నాను. తీసుకున్నాక ఇదిగోండి ఈ కలర్లోకి అయితే వచ్చింది. నేను కట్టెల పొయ్యి పెట్టుకున్నాను. మామూలు మన కూర పసుపు ఏంటంటే కంపల్సరీ ఉడకబెట్టుకోవాలి. మామూలు గడపలకి ఏమన్నా మొక్కలకి ఇచ్చుకోవాలి అనుకుంటే అవి మాత్రం డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇది కూర పసుపు, కూర పసుపు కాబట్టి కంపల్సరీ ఏంటంటే మనం ఉడకబెట్టాలి. ఇది ఒకరోజు ఉడకబెట్టి తీసేసి అంతా వడపట్టి మళ్ళీ ఎండలో పెట్టుకొని ఒక రెండు రోజులు ఎండిన తర్వాత, ఒక రోజు ఎండిన తర్వాత మళ్ళీ రెండో రోజు మళ్ళీ ఉడకబెట్టి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. అలాగా మన ఇష్టం. నేనైతే రెండు సార్లు ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టడం వల్ల ఏంటంటే మనకి మంచి కలర్ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఉడకబెట్టుకోవాలి. కూర పసుపు అంటే కూరల్లోకి వేసుకోవడానికి వీలుగా అవ్వాలి, అది మనకి తినడానికి సూటబుల్. అంటే కొన్ని రకాలు ఏమవుతాయి అంటేనండి, అవి ఉడికిన తర్వాత ఒక దాంట్లో ఒక రకమైనటువంటి వాల్యూస్ వస్తాయి. ఉడకక ముందు పచ్చి వాటిలో ఒక రకమైన వాల్యూస్ వస్తాయి. మనం తింటున్నాము కాబట్టి పొట్టలోకి వెళ్తున్నాయి కాబట్టి కంపల్సరీ ఉడకబెట్టుకునే దాన్ని చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఇది కూర పసుపు అయితే చేసుకుంటున్నాను. ఇలా అయితే రెడీ చేసుకున్నా. ఈ సెటప్ అంతా ఎందుకు చేసుకున్నాను అంటే ఆ నీరు అనేది కిందకి వంపేసామనుకోండి పోతాయి కదా. అదే ఇలాగా విడిగా పట్టుకుని చేసుకుంటే మనం ఆ పసుపు ఉడికిన నీరు ఏదైతే ఉందో అది మొక్కలకి అనేది ఇచ్చుకోవచ్చు. మనకింట్లో ఊరికనే పోగొట్టే బదులు అలా దాచి మొక్కలకి ఇవ్వడం అనేది మంచి అలవాటు కదా. అందుకని చెప్పేసి అయితే తీసుకుంటున్నాను. పసుపు అయితే మనకి ఉడికినప్పుడు వాసన వచ్చింది, పచ్చిది మామూలుగా ఒకసారి ఇలాగ తుంపితే కూడా వాసన వస్తుంది. అలాగే ఇలా ఉడకబెట్టేటప్పుడు ఉడుకుతున్న క్రమంలో కూడా మనకి మంచి వాసన వస్తుంది. అట్లాగే ఆరబెట్టినప్పుడు గబుక్కున ఎండలో ఉంది కదా అని వెళ్ళామనుకోండి, అక్కడ కూడా వాసన వస్తుంది. మిక్సీ పట్టేటప్పుడు కూడా వాసన వస్తుంది. అసలు నిజంగా ఎంత బాగా అనిపించిందో. మంచి పసుపు కూడా దుంప బాగా తయారైంది. బయట అమ్మారు ఎలా ఉందో అనేసి అనుకోని అసలు చాలా బాగా తయారైందండి దుంప కూడా. అందుకని అయితే తీసుకున్న దుంప చూడంగానే నాకు ఎందుకో తీసుకుందాము అనిపించింది. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి ఏంటంటే ఇట్లాంటివి వర్క్ ఎక్కువ. కాకపోతే మనం చేసుకున్నాం అనుకోండి హెల్తీగా మంచి పసుపు అనేది మనం ఇంట్లో మన కళ్ళతో చేసుకున్నాం, చూసాము, మన కళ్ళతో చేసుకున్నాము, ఆ తృప్తి అనేది ఉంటుంది కదా. ఇలా అయితే సంచి వేసుకున్నా, బట్ట వేసుకున్నాం అనుకోండి బట్ట అంతా పసుపు అయ్యే అవకాశం ఉంటుంది. నేనైతే సంచి వేసి సంచి మీద ఎండలో అయితే ఆరబోసాను. ఇవి రెండు రోజులు, ఒకరోజు ఆరబోసి మళ్ళీ తీసి మళ్ళీ ఉడకబెట్టి రెండో రోజు మళ్ళీ ఆరబెట్టానండి. ఆరబెట్టి ఇలా ముక్కలు చేసేసుకున్నాను. ఎందుకంటే రోట్లో దంచాలి, రోట్లో దంచే అంత ఎండలకి జడిసిపోయి ముక్కలు చేసా. ముక్కలు చేసి ఆరబెట్టుకున్నా. ఈ ముక్కలు చేయడం వల్ల మిక్సీలో పట్టుకోవడానికి అవుతుంది. ఇదిగోండి చక్క ఇలా ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేస్తే పసుపు కూడా చూసారా మంచి కలర్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో వచ్చింది. మామూలుగా ఉడకబెట్టకోకుండా చేసుకున్న పసుపు అయితే ఎల్లో కలర్ వస్తుంది, అంటే లెమన్ ఎల్లో వస్తుంది. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. అందుకనే ఇలా చేసుకోవాలి. నేను మామూలుగా పసుపు కొమ్ములు కొమ్ముల ప్రకారంగా ఉంచి రోట్లో రోకలతో దంచి దాన్ని కచ్చాపచ్చాగా తర్వాత తిరగట్లో వేసి ఇసురుకుంటారు పాత రోజుల్లో. ఈ అంతా అంత ఓపిక ఎక్కడండి, ఇంక ఇక్కడ వరకు ఇవి చేసుకోవడమే చాలా ఇది అనమాట, రేర్. ఈ నా ఏజ్ వాళ్ళు ఎవరు కూడా నాకు తెలిసి ఇవి చేయరు. ఏ ఏజ్ వాళ్ళైనా ఇవి చేయడానికి ఇష్టపడట్లేదు. మంచి బ్రాండెడ్ పసుపు ఉందా, ఓకే ఇవ్వండి అంటున్నాము, తెచ్చేసుకుంటున్నాము. నేను కూడా ఈవెన్ ఒక త్రీ ఇయర్స్ వరకు ఇదే పని చేస్తాను. ఎప్పుడైతే నాకు ఇంట్లో పండిందో అప్పటి నుంచి అయితే నేను చేసుకోవడానికే ఎక్కువ ఇష్టపడుతున్నాను.
ఫస్ట్ సంవత్సరం అయితే చాలా వచ్చింది, దగ్గర దగ్గర చాలా వరకు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఎలాగో మా ఆడపడుచు గారు వాళ్ళకి కూడా ఇచ్చాను. వాళ్ళు యూస్ చేసుకున్నారా లేదా అనేది నాకైతే తెలియదు, కానీ చక్కగా ఇలా మంచి హెల్తీగా అయితే పసుపు చేసుకున్నానండి. చూడండి అసలు కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఎవరన్నా ఇంట్లో చేసి పెట్టేవాళ్ళు ఉండి మీకు ఓపిక ఉంటే వస్త్రకాయం పట్టుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఇది బాటిల్లోకి తీసేసుకోవాలి అనే ఉద్దేశంతో అయితే ఇలా నూరో నెంబర్ జల్లెడతో చేసుకుంటున్నాను. మనకి నూరో నెంబర్ జల్లెడ కూడా పసుపు విషయంలో బరకే వస్తుంది. మనం మెత్తటి తెల్లటి బట్ట ఒకటి తీసుకుని చక్కగా వస్త్రకాయం దాంతో జల్లించుకోగలిగితే మాత్రం ఇంకా ఇది ఫైన్ అండి. చక్కటి మంచి పసుపు, చాయ్ పసుపు అయితే మనకి ఇంట్లో తయారైపోయినట్లే. చూసారు కదా, దీన్ని మనం కూరల్లో వేసుకోవచ్చు. లేదు కొంతమంది ఏం చేస్తామంటే ప్రొద్దుటే పరగడుపుతే వేడి నీళ్ళలో పసుపు వేసుకుని తాగుతాం కదా, పాలల్లో వేసుకోవచ్చు. అలాగా అంటే తినడానికి మన పొట్టలోకి వెళ్ళిన ఎటువంటి దోషం లేనటువంటి పసుపుని అయితే నేను ఇంట్లోనే తయారు చేసేసుకున్నానండి. లాస్ట్లో చిన్న చిన్న మురికిలు ఉన్నాయి కదా, అవి అయితే మాత్రం పక్కకు తీసేసుకున్నాను. మిగతా అన్నీ అయితే జల్లిచ్చేసుకున్నాను. చూడండి ఎంత మంచి కలర్ ఉన్న పసుపు వచ్చిందో. ఇది ఇలా చేసుకుని మనం చక్కగా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి పసుపు అనేది. పక్కన చూసారా, మాకు వర్షాలు పడి అక్కడ ఎర్ర తోటకూర, ఎర్ర బచ్చల కూర ఉందన్నమాట. ఎంత బాగా అనిపించిందో. రోజు వర్షం, అసలు చిరాకు పుట్టింది రెండు రోజులు. ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసేసుకున్నానండి పసుపు. దీన్ని చక్కగా తడి పొడి చేతులు తగలకోకుండా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకోగలిగితే మనకి ఇది సంవత్సరం పాటు గ్యారంటీగా నిల్వ ఉంటుందండి. పురుగు అనేది పట్టదు, ఎటువంటి ఫంగస్ కూడా దీనికి అటాక్ అవ్వదు. చూసారు కదా, నేనైతే ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్ అంటే పైకి కనిపించేలాగా ట్రాన్స్పరెన్సీగా ఉన్న ఒక బాటిల్ తీసుకుని దాంట్లో అయితే పసుపు తీసుకున్నా. ఎంత వస్తుందా ఏంటా అనుకున్నా. నేను తీసుకున్న క్వాంటిటీ రెండు కేజీలు దుంపలు కదా, పసుపు ఎంత వస్తుందా అనుకున్నా. పసుపు కూడా దగ్గర దగ్గర ఐదు ఐదు ఆరు వందల గ్రాములు పసుపు వచ్చిందండి. చాలు కదా మనకి గ్యారంటీగా కూరల్లోకి సంవత్సరం పాటు సరిపోతుంది. ఇదిగోండి ఇది పచ్చి పసుపు, అది చూసారా లైట్ లెమన్, అదే లెమన్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంటుంది. అది లెమన్ ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో. మీరు ఆ వేరియేషన్ అనేది గమనించవచ్చు. అది గడపలకి కానీ దేవుళ్ళ గదిలో కానీ మన మొక్కలకు కానీ లేకపోతే ఎప్పుడన్నా కాళ్ళకి పసుపు రాసుకుంటాం కదా, అలా కానీ రాసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ కనిపించేలాగా ఉంటుంది అనేసి ఈ బాటిల్లో అయితే తీసుకున్నాను. ఇంత బాటిల్ అయితే వచ్చింది. మనం చేసుకునేటప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి ఆరిపోయాక బాటిల్లో పెట్టుకోండి.